Hi friends, welcome to Shyam Institute. మరి ఈరోజు ఒక స్పెషల్ వీడియో, రానున్న పోటీ పరీక్షలు అంటే SI, constable, constable mains, group 1, group 2 ఏ ఎగ్జామ్ రాసినా మనకి 1 or 2 marks గ్యారెంటీగా వస్తాయన్న ఆ టాపిక్ పేరే అంటే వార్తల్లో ఉన్న ముఖ్యమైన ఆపరేషన్లు. వార్తల్లో ఉన్న ముఖ్యమైన ఆపరేషన్లను, వార్తల్లో ఉన్న ముఖ్యమైన ఆపరేషన్లు. వార్తల్లో ఉన్న ముఖ్యమైన ఆపరేషన్ ఏంటంటే ఒక దేశం ఇంకొక దేశం పైన యుద్ధం చేయడానికి పెట్టిన పేరు అవ్వచ్చు, లేదా అంటే విదేశాల్లో చిక్కుకుపోయిన భారతీయుల్ని స్వదేశానికి తీసుకురావడానికి పెట్టిన పేరు అవ్వచ్చు, లేదా ఇతర దేశాలు ఏదైనా ప్రమాదంలో ఉన్నప్పుడు, భూకంపాలు, సునామీలు వచ్చినప్పుడు భారతదేశం మానవత సహాయం చేయడానికి పెట్టిన పేరు అవ్వచ్చు. ఉదాహరణకి కరోనా సమయంలో, కోవిడ్ సమయంలో విదేశాల్లో చిక్కుకుపోయిన భారతీయుల్ని విమాన మార్గం ద్వారా తీసుకురావడానికి ఒక పేరు, సముద్ర మార్గం ద్వారా తీసుకొస్తే ఒక పేరు, లేదా పాలస్తీనా ఇజ్రాయెల్కు యుద్ధం జరుగుతున్న సమయంలో ఇజ్రాయెల్ ఉన్న భారతీయులను తీసుకురావడానికి పెట్టిన పేరు ఆపరేషన్ అజయ్ అంటారు. ఇటీవల కాలంలో బాంబీ బకెట్ అనే ఆపరేషన్ ఎందుకు వార్తల్లోకి వచ్చింది? ఆపరేషన్ సద్భావన అంటే ఏంటి? ఆపరేషన్ దోస్త్, ఆపరేషన్ కరుణ అంటే ఏంటి? ఆపరేషన్ సర్వశక్తి అంటే ఏంటి? మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే నాన్న, ఫస్ట్ ఆపరేషన్ నేము, ఆపరేషన్ ఏ ఇయర్లో వచ్చింది, దాని ఇంపార్టెన్స్ ఏంటి, లేదా ఇయర్ మర్చిపోయిన ప్రాబ్లం లేదన్నా బట్ ఇంపార్టెన్స్ గుర్తుపెట్టుకోవాలి, ముఖ్య ఉద్దేశము. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్. మీకు 1 or 2 marks గ్యారెంటీగా వస్తే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, వీడియో అద్భుతంగా ఉంటుంది నాన్న. ఓకే, వార్తల్లో ఉన్న ముఖ్యమైన ఆపరేషన్లు, ఇటీవల కాలంలో వార్తలో ఉన్న ముఖ్యమైన ఆపరేషన్ ముందుకు తీసుకురావడం జరిగింది. లేటెస్ట్గా వచ్చిన ఆపరేషన్, ఆపరేషన్ ఏ ఇయర్లో వచ్చింది, ముఖ్య ఉద్దేశం. Okay, first one operation P hunt. Operation P hunt 2024లో వచ్చింది. అంటే చిన్నారుల యొక్క అశ్లీల చిత్రాలు అంటే ఇంటర్నెట్ మరి గూగుల్లో యాడ్ చేస్తూ ఉంటారు. ఈ చిన్నారుల యొక్క అశ్లీల కంటెంట్ని మొబైల్లో చూపిస్తూ ఉంటారు, online ద్వారా ప్రదర్శిస్తూ ఉంటారు. అలాంటి వారిపైన కఠినమైన శిక్ష తీసుకోవాలి. ఓకే, వార్తలో ఉన్న ముఖ్యమైన ఆపరేషన్, the past operation మనం గుర్తుపెట్టుకుంటే operation P hunt. Operation P hunt 2024లో వచ్చింది. కేరళ రాష్ట్రం తీసుకురావడం జరిగింది. అంటే చిన్నారుల యొక్క అశ్లీల చిత్రాన్ని యూట్యూబ్లో మరి ఇంటర్నెట్లో ప్రదర్శిస్తూ ఉంటారు, నీలి చిత్రాలు అంటాం. అటువంటి వారిపైన కఠినమైన శిక్ష విధించాలి అని కేరళ పోలీసులు ప్రారంభించిన ఆపరేషన్ పేరే ఆపరేషన్ పి హంట్.
Operation P hunt 2024 గుర్తుపెట్టుకుని ముఖ్య ఉద్దేశం చిన్నారుల అశ్లీల చిత్రాలు, వీడియోలు ఫోటోల కోసం వెతికే వారిపైన కేరళ పోలీసులు వారి శిక్ష విధిస్తూ ఉంటారు నాన్న. ఇటీవల కాలంలో ఆపరేషన్ పి హంట్ ఏ రాష్ట్రం ఏర్పాటు చేసింది? కేరళ. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. అంటే చిన్నారుల యొక్క వారి చిత్రాలను మరి ఇంటర్నెట్లో ప్రదర్శిస్తూ ఉంటారు. వారి యొక్క పరువు ప్రతిష్ట అనేది చాలా ఇంపార్టెన్స్కి ఫీల్ అవుతూ ఉంటారు. అటువంటి వారు బయటికి చెప్పుకోలేరు నాన్న. ఇలాంటి వారి యొక్క సందేహాలను కేరళ పోలీసులు గుర్తించి ఎవరైతే తీస్తున్నారో, ఎవరైతే అంటే ఆ ఫిలిమ్స్ అవి తీస్తున్నారో వారి పైన కఠినమైన శిక్ష విధిస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోవాలి, Operation P hunt. Next one operation Bettiah. Operation Bettiah 2024లో ఉత్తరప్రదేశ్ ఏర్పాటు చేసింది. ఆ ఉత్తరప్రదేశ్ బహ్రెయిన్ జిల్లాలో ప్రధానంగా తోడేలు దాడి ప్రజలపైన ఎక్కువగా చిన్నారులపైన దాడి చేస్తూ ఉంటాయి. ఈ తోడేలును అంతం చేయడానికి లేదా వాటిని చంపడానికి వాటిని ఉత్తరప్రదేశ్ అటవీ శాఖ గుర్తించి వాటిని బంధించడానికి పెట్టిన పేరే ఆపరేషన్ బేతియా. ఏ ఇయర్లో వచ్చింది? 2024. ఉత్తరప్రదేశ్ బహ్రైచ్ జిల్లాలో తోడేలు దాడి అరికట్టడానికి గుర్తుపెట్టుకోవాలన్న ఎగ్జామ్స్లో వస్తే మనకి. Next one operation Sadbhavan. Operation Sadbhavan 2024. Operation Sadbhavan 2024 Yagi తుఫాను కారణంగా చెప్పాను, వియత్నాం దేశాలు ప్రధానంగా యాగీ తుఫాన్ రావడం వల్ల చాలా దేశాలు అంతమైపోయాయి. ఈ సమయంలో భారతదేశం సహాయం చేయడానికి, సహాయక చర్య, మానవతావాదం చాటుకోవడానికి భారతదేశం పెట్టిన పేరే ఆపరేషన్ సద్భావన్ అనే పేరుతో వారికి సహాయం చేసింది. ఆపరేషన్ సద్భావన్ 2024 యాగీ తుఫాను కారణంగా భారత్ మానవత సహాయం చేసింది. గుర్తుపెట్టుకో, యాగీ తుఫాను కారణంగా భారతదేశము మానవత సహాయాన్ని ఏ పేరుతో అంటే operation Sadbhavan. Next fourth one operation Chakra 2 Chakra 3. Chakra 2 first one చూసుకుంటే 2023లో సైబర్ నేరాలను అరికట్టడానికి సైబర్ క్రైమ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. ప్రపంచంలో చూసుకుంటే సైబర్ క్రైమ్స్ ఎక్కువగా ఉన్న దేశాల్లో సైబర్ నేరాలు, online మోసాలు Russia, Ukraine and China top 3లో ఉన్నాయి. ఇలాంటి సైబర్ నేరాలను అరికట్టడానికి భారతదేశంలో సిబిఐ వారు, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వారు పెట్టిన పేరే operation Chakra 2. Operation Chakra 2 2023. Operation Chakra 3 విదేశాల్లో ఉన్న భారతీయులు సైబర్ నేరాల బారిన పడకుండా సిబిఐ వారు పెట్టిన పేరే ఆపరేషన్ చక్ర 3. చక్ర 2, చక్ర 3 సైబర్ క్రైమ్స్ని అరికట్టడానికి గుర్తుపెట్టుకోవాలి. సైబర్ నేరాలను అరికట్టడానికి CBI, central bureau of investigation ప్రస్తుతం Central Bureau of Investigation director జనరల్గా ప్రవీణ్ సూద్ గారు ఉన్నారు. Praveen Sood. Okay, next operation Bambi bucket. Operation Bambi bucket 2024. Operation Bambi bucket 2024. Uttarakhand రాష్ట్రంలో అడవులు ఉంటాయి కదా, ఫారెస్ట్. ఈ ఫారెస్ట్లో మంటలు అనేవి ఎక్కువగా చెలరేగుతూ ఉంటాయి, అంటే కార్చిచ్. ఈ మంటల్ని ఆర్పడానికి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారు పెట్టిన పేరే operation Bambi bucket. Operation Bambi bucket ముఖ్య ఉద్దేశం ఉత్తరాఖండ్ రాష్ట్రంలో అడవుల్లో మంటలను ఆర్పడానికి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారు పెట్టిన పేరు ఆపరేషన్ బాంబీ బకెట్ అని గుర్తుపెట్టుకోవాలి. Next operation Sarvashakti. Operation Sarvashakti 2024. దీని ముఖ్య ఉద్దేశము జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న పాకిస్తాన్ ఉగ్రవాదులను, జమ్మూ అండ్ కాశ్మీర్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు సంచరిస్తూ ఉంటారు, వారిని అరికట్టడానికి ఇండియన్ ఆర్మీ వారు, భారత సైనిక దళం వారు ప్రవేశపెట్టిన పేరే ఆపరేషన్ సర్వశక్తి. జమ్మూ కాశ్మీర్లో ఉన్న పాకిస్తాన్ ఉగ్రవాదులను అరికట్టడానికి ఇండియన్ ఆర్మీ పెట్టిన పేరు ఆపరేషన్ సర్వశక్తి. బాంబీ బకెట్ అయితే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారు పెట్టారు. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో అడవుల్లో మంటలను ఆర్పడానికి. Next one operation smile 2024. ఇక్కడ ఇయర్ ఇంపార్టెంట్ కాదన్న, ముఖ్య ఉద్దేశం ఇంపార్టెంట్. ఆపరేషన్ స్మైల్ 2024 తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చింది. అంటే తెలంగాణ తప్పిపోయిన బాల కార్మికులను రక్షించడానికి పెట్టిన పేరే ఆపరేషన్ స్మైల్. స్మైల్. అదే ఆపరేషన్ స్వేచ్ఛ 2 స్వేచ్ఛ 1 అయితే ఆంధ్రప్రదేశ్లో తప్పిపోయిన బాల కార్మికులను రక్షించడానికి పెట్టిన పేరు, ఆంధ్రప్రదేశ్ పెట్టిన పేరు అయితే ఆపరేషన్ స్వేచ్ఛ. ఆపరేషన్ స్వేచ్ఛ అయితే ఆంధ్రప్రదేశ్ బాల కార్మికులు రక్షిస్తూ ఉంటారు. స్మైల్ అయితే తెలంగాణ రాష్ట్రం. ఓకే, తెలంగాణలో తప్పిపోయిన బాల కార్మికులను రక్షించడానికనే గుర్తుపెట్టుకోవాలి నాన్న. Next one operation sunrise. Operation sunrise 2024. దీని ముఖ్య ఉద్దేశము ఓకే, విదేశాల నుండి అక్రమ రవాణా రూపంలో వస్తున్న బంగారం అరికట్టడం. విదేశాలు ఎక్కువగా ఉంటారు, వారు భారతదేశానికి అక్రమ రవాణా రూపంలో అంటే ఇల్లీగల్ పద్ధతిలో బంగారాన్ని తీసుకువస్తూ ఉంటారు. ఎవరైతే తీసుకొస్తున్నారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడమే దీని ముఖ్య ఉద్దేశము operation sunrise. Next operation Amrit 2024. Operation Amrit 2024 ముఖ్య ఉద్దేశం కేరళలో ఫార్మాస్యూటికల్స్, ఓకే, కేరళలో ఫార్మాస్యూటికల్స్ లేదా మందుల వాడకం అరికట్టడము.
అంటే ఈ ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడిసిన్స్ అనేవి కేరళ రాష్ట్రంలో ప్రజలు విపరీతంగా వాడుతున్నారు. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని కేరళ రాష్ట్రము కఠిన చర్యలు విధించడము మరియు ఈ మెడిసిన్స్ ఎక్కువగా వాడకుండా వారిని కంట్రోల్ చేయడానికి కేరళ రాష్ట్రం పెట్టిన పేరే operation Amrit 2024. Operation Indravati, the most important operation Indravati 2024. మనకి కరేబియన్ ఐలాండ్స్లో ఉన్న ఒక దేశం హైతీ దేశము. ఈ హైతీ దేశంలో ఆర్థిక సంక్షోభం, ఫైనాన్స్ క్రైసిస్ మరియు అక్కడ యుద్ధాల వలన ఆ సమయంలో అక్కడ ఉన్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి పెట్టిన పేరేనా విమాన మార్గం ద్వారా వారిని రక్షించడానికి మనం పెట్టిన పేరే ఆపరేషన్ ఇంద్రావతి. హైతీ దేశంలో ఉన్న భారతీయులను తీసుకురావడానికి పెట్టిన పేరు ఆపరేషన్ ఇంద్రావతి, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఆపరేషన్ పేరు ఆపరేషన్ సంకల్ప్, ఇయర్ 2024. మరి హిందూ మహాసముద్రంలో వాణిజ్యము లేదా సిప్పు దొంగలను అరికట్టడానికి ఇండియన్ నేవీ పెట్టిన పేరు. అంటే వాణిజ్యపరంగా మన సంపదను అంటే దొంగలు దోచుకుంటారు, అంటే సముద్ర మార్గంలో సంపదని ఎవరైతే వారు దోచుకుంటారో వారిని అరికట్టడానికి ఇండియన్ నేవీ పెట్టిన పేరే operation Sankalp 2024. Operation Ajay, next one operation Ajay 2023. మరి ఇజ్రాయెల్ మనకు తెలుసు, అంటే ఇజ్రాయెల్ పాలస్తీనాకి 2023 అక్టోబర్ 7వ తారీఖున యుద్ధం ప్రారంభమైంది. పాలస్తీనాకు చెందిన హమాస్ అనే ఉగ్రవాద సంస్థ ఇజ్రాయెల్ దేశం పైన ఫైట్ చేసింది. ఈ సమయంలో ఇజ్రాయెల్ ఉన్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి పెట్టిన పేరే ఆపరేషన్ అజయ్. చూడండి, ఇజ్రాయెల్లో ఉన్న అంటే ఇజ్రాయెల్ హమాస్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరుగుతున్న ఉగ్రవాదుల దాడుల వలన భారతీయులను ఇజ్రాయెల్ దేశం నుండి స్వదేశానికి తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన లేదా పెట్టిన పేరే ఆపరేషన్ అజయ్. అంటే ఇజ్రాయెల్ దేశం పైన హమాస్ అనే ఒక ఉగ్రవాద సంస్థ అటాక్ చేసింది. హమాస్ అంటే ఏ దేశం అంటే ఆఫ్ఘనిస్తాన్. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. ఒకటే ఆపరేషన్ అజయ్ అంటే హమాస్ అనే ఉగ్రవాద సంస్థ, పాలస్తీనాకు చెందిన హమాస్ ఉగ్రవాద సంస్థ ఇజ్రాయెల్ పైన దాడి చేసినప్పుడు ఆ సమయంలో ఇజ్రాయెల్ ఉన్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడం.
Next operation Al Aqsa Storm 2023. మరి హమాస్ ఉగ్రవాద సంస్థ అనగా పాలస్తీనా దేశం ఇజ్రాయెల్ దేశం పైన యుద్ధం ప్రారంభించింది. హమాస్ ఉగ్రవాద సంస్థ పాలస్తీనా ఇజ్రాయెల్ దేశం పైన తిరుగుబాటు చేయడానికి, యుద్ధం చేయడానికి పెట్టిన పేరే ఆపరేషన్ ఆల్ ఆక్సా స్ట్రామ్. క్వశ్చన్ అడగవచ్చు, పాలస్తీనా ఇజ్రాయెల్ దేశం పైన తిరుగుబాటు చేయడానికి పెట్టిన పేరు ఆపరేషన్ ఆల్ ఆక్సా స్ట్రామ్. ఏ ఇయర్లో వచ్చింది? 2023. మరి వారు ఫైట్ చేసినప్పుడు వీరు కూడా ఫైట్ చేస్తారు. ఎవరు? ఇజ్రాయెల్ వారు. ఇజ్రాయెల్ వారు పాలస్తీనా దేశం పైన చేయడం పెట్టిన పేరే ఆపరేషన్ స్వార్డ్ ఆఫ్ ఐరన్ లేదా ఆపరేషన్ ఐరన్ స్వార్డ్ అని పిలుస్తారు. ఏ ఇయర్లో వచ్చింది? 2023. మరి ఇజ్రాయెల్ దేశం హమాస్ ఉగ్రవాద సంస్థ పైన ప్రతీకారకంగా తిరుగుబాటు చేయడానికి పెట్టిన పేరే ఆపరేషన్ స్వార్డ్ ఆఫ్ ఐరన్ లేదా ఐరన్ స్వార్డ్. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి ఆపరేషన్ అజయ్, ఒకటి operation Al Aqsa Storm, operation sword of iron. ఏ ఇయర్లో వచ్చింది చూసుకోవాలి. Next one operation Kachchap okay 2023. అంటే తాబేలు సముద్ర మార్గం ద్వారా, ఈ తాబేలును అంటే సముద్ర మార్గం ద్వారా దొంగలు ఏం చేస్తారంటే దోచుకుంటేవారు, అంటే విదేశాలకి అక్రమ రవాణా రూపంలో తరలిస్తూ ఉంటారు. భారతదేశంలో తాబేలు ఎవరైతే అరికడతారో, బట్ ఎవరైతే తీసుకెళ్తారో వారిని అరికట్టడానికి పెట్టిన పేరే ఆపరేషన్ కచ్చప్. ఓకే, తాబేలు సింపుల్గా టెరటాయిల్స్ను అక్రమ రవాణా నుండి కాపాడటం. Next one operation hope, very very important అని 2023. మనకి అమెజాన్ ఫారెస్ట్ అంటాం. అంటే అమెజాన్ ఫారెస్ట్లో కొలంబియా దేశం నుంచి ఒక విమానం బయలుదేరుతుంది. ఈ విమానంలో ఒక తల్లి, ఒక మదర్కి 4 మెంబర్స్ ఉంటారు, క్లబ్స్ అంటే పిల్లలు. విమానం బయలుదేరిన తర్వాత మనకు అమెజాన్ ఫారెస్ట్లో ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది, అంటే బ్లాస్ట్ అవుతుంది. విమానంలో ఉన్న పైలట్ చనిపోయాడు, ఈ తల్లి చనిపోయింది. కానీ రీజన్ ఏంటంటే ఇక్కడ 4 మెంబర్స్ ఉన్న పిల్లలు వారికి బ్రతికే ఉన్నారు. వారిని బ్రతికించడానికి, వారిని రక్షించడానికి కొలంబియా దేశం పెట్టిన పేరే operation hope. Operation hope 2023. మరి అమెజాన్ ఫారెస్ట్ చిక్కుకున్న విమాన ప్రమాదము పిల్లలను రక్షించడానికి కొలంబియా దేశం చేపట్టిన సహాయక చర్యను ఆపరేషన్ హోప్ అని పిలుస్తారు. Next operation Karuna. Operation Karuna 2023 the most important. మనకి మయన్మార్ దేశం అంటారు. మయన్మార్ దేశంలో 2023 సమయంలో ఒక సైక్లోన్ వచ్చింది. అంటే సైక్లోన్ అంటే ఇంగ్లీష్లో సైక్లోన్, మన తెలుగులో ఏమంటారు తుఫాన్. ఈ మోచా తుఫాన్ కారణంగా ఈ మయన్మార్ దేశంలో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అక్కడ ఉన్న ప్రజలకు భారతదేశం మానవత సహాయం చేసింది. భారతదేశం వారికి కావలసిన భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తాం. అంటే మెడిసిన్స్ కిట్ పంపించడం ఏ పేరుతో అంటాడు? ఆపరేషన్ కరుణ.
2023 ఓకే, మయన్మార్లో సంభవించిన మోచా తుఫాన్ వలన భారతదేశం చేసిన సహాయక చర్యకు పెట్టిన పేరే operation Karuna. Next one operation broader sword. Operation okay broader sword ఇది 2023. దీన్ని తీసుకొచ్చింది ఎవరంటే ఇండియా వర్సెస్ యుఎస్ఏ. మరి ఇండియా వర్సెస్ యుఎస్ఏ వారు ఎందుకు తీసుకొచ్చారంటే అక్రమ రవాణా మార్గంలో డ్రగ్స్ లేదా ఆయుధాలు అరికట్టడం. చాలామంది అక్రమ రవాణా రూపంలో ఏం చేస్తారు, ఆయుధాలు ఎగుమతి చేస్తారు, ఆయుధాలు దిగుమతి చేస్తారు. అటువంటి వారిని అరికట్టడమే పెట్టిన పేరు ఆపరేషన్ బ్రోడర్ స్వార్డ్. ఏ రెండు దేశాలు అంటారమ్మా? India versus USA. Next one operation Kaveri. Operation Kaveri ఏ ఇయర్లో వచ్చిందంటే 2023. మనకి సూడాన్ అంటాం, సూడాన్ దేశం. ఈ సూడాన్ దేశంలో వైలెన్స్ అంటే అల్లర్ల వలన అక్కడ ఉన్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి పెట్టిన పేరే ఆపరేషన్ కావేరి. సూడాన్లో జరిగిన అల్లర్ల వలన అక్కడ ఉన్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడం. ఓకేనా. Next operation Dost. దోస్త్ అంటే ఫ్రెండ్షిప్. ఆపరేషన్ దోస్త్ 2023. మరి టర్కీ సిరియా దేశాల్లో భూకంపం రావడం వలన అక్కడున్న ప్రజలకు భారతదేశం సహాయం చేసింది. ఏ పేరుతో సహాయం చేసింది? ఆపరేషన్ దోస్త్. ఎస్, మేము మీకున్నామని చెప్పడం జరిగింది. ఆపరేషన్ దోస్త్ 2023. మరి టర్కీ కొత్త పేరేమో తుర్కియే. మరి టర్కీ లేదా తుర్కియే ప్లస్ సిరియా దేశాల భూకంప బాధితులకు భారతదేశం చేపట్టిన సహాయక చర్య గుర్తుపెట్టుకోవాలి. ఆపరేషన్ దోస్త్ అంటే టర్కీ సిరియా భూకంపం గుర్తు రావాలి. Next one operation mission Ganga లేదా గంగా అంటారు. Operation Ganga okay 2022. Russia Ukraine యుద్ధం. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మనకి చాలా చాలా బాగా తెలుసు, అందరికీ తెలుసు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం 2022 ఫిబ్రవరి 24న ప్రారంభమైంది. ఈ సమయంలో ఉక్రెయిన్లో ఉన్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి పెట్టిన పేరే ఆపరేషన్ గంగా లేదా మిషన్ గంగా గుర్తుపెట్టుకోవాలి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల ఉక్రెయిన్లో చిక్కుకుపోయిన భారతీయులను స్వదేశానికి తీసుకురావడం గుర్తుపెట్టుకోవాలి. Next one operation Devi Shakti. Operation Devi Shakti 2021. మరి ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన తాలిబాన్ల యుద్ధం వలన ఆఫ్ఘనిస్తాన్లో చిక్కుకుపోయిన భారతీయులను స్వదేశానికి తీసుకురావడం. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లే పరిపాలిస్తూ ఉంటారు అంటే ఆ దేశాన్ని. ఈ సమయంలో ఆ యుద్ధం వలన అక్కడ ఉన్న భారతీయులను స్వదేశానికి తీసుకురావడానికి పెట్టిన పేరు ఆపరేషన్ దేవీ శక్తి. ఓకేనా, 2021.
Next operation Vande Bharat, very very important. Covid సమయంలో 2020 ఆపరేషన్ వందే భారత్ అంటే కరోనా సమయం గుర్తు రావాలి. ఈ కరోనా సమయంలో విదేశాల్లో చిక్కుకుపోయిన లేదా విదేశాల్లో ఉండిపోయిన భారతీయుల్ని స్వదేశానికి అంటే మన భారతదేశానికి తీసుకురావడం రెండు మార్గాల ద్వారా, అంటే విమాన మార్గం ద్వారా తీసుకురావాలి, లేదంటే సముద్ర మార్గం ద్వారా. రెండు పేర్లు పెట్టారు. విమాన మార్గం ద్వారా తీసుకొస్తే అంటే భారత వైమానిక దళం తీసుకొస్తే ఒక పేరు, సముద్ర మార్గం ద్వారా ఒకటే పేరు, కానీ రీజన్ మాత్రం ఒకటే, కోవిడ్-19 కరోనా. మరి ఆపరేషన్ వందే భారత్ 2020 కరోనా సమయంలో ప్రపంచంలో లేదా ఇతర దేశాలతో చిక్కుకుపోయిన, ఓకేనా, ఇతర దేశాల్లో చిక్కుకుపోయిన భారతీయులను విమాన మార్గం ద్వారా తీసుకురావడం. విమాన మార్గం అండర్లైన్, విమాన మార్గం underline, operation Vande Bharat. Next operation Samudra Setu 2020. మరి కరోనా సమయంలో ఇతర దేశాల్లో చిక్కుకుపోయిన భారతీయులను సముద్ర మార్గం ద్వారా స్వదేశానికి తీసుకురావడం, సముద్ర మార్గం ద్వారా. మరి లేటెస్ట్గా మనకి ఆపరేషన్ బుడమేరు 2024, విజయవాడలో వరదల కారణం వల్ల బుడమేరు అనే ఒక కాలువ వలన చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఆ బుడమేరు చుట్టూ ఉన్న ప్రాంతాలను ఆక్రమించి కబ్జా చేశారు. అటువంటి వారిపైన చర్యలు తీసుకోవడానికి మన కొత్త గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పేరే ఆపరేషన్ బుడమేరు 2024. ఓకేనా? ఇవి మనకి వార్తలో ఉన్న ఆపరేషన్స్. మీరు ఏ ఎగ్జామ్ రాసినా రానున్న పోటీ పరీక్షల్లో 1 or 2 marks operations నుంచి వస్తాయి. ఆపరేషన్స్ అంటే ఒక దేశం ఇంకొక దేశానికి సహాయం చేయడము, లేదా ఒక దేశం ఇంకొక దేశం పైన యుద్ధము చేయడము, లేదా విదేశాల్లో ఉండిపోయిన భారతీయులను స్వదేశానికి తీసుకురావడం పెట్టిన పేరు. లేటెస్ట్గా వచ్చిన ఆపరేషన్స్ గుర్తుపెట్టుకోవాలి. ఆపరేషన్ ఏ ఇయర్లో వచ్చింది చూసుకోవాలి. ఆపరేషన్ ముఖ్య ఉద్దేశము, బాంబీ బకెట్ అంటే ఏంటి, కరుణ అంటే ఏంటి, దోస్త్ అంటే ఏంటి, హోప్ అంటే ఏంటి, సర్వశక్తి అంటే ఏంటి, చక్ర 2 అంటే ఏంటి, ఇలా గుర్తుకు రావాలి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న అండ్ స్పెషల్ వీడియో వార్తలు ఉన్న ఆపరేషన్స్. మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి, చాలా చాలా ప్లస్ అవుతుంది. Okay, all the best.